మంగళం, నిత్య శుభమంగళం. Welcome to Sri Latha healthy kitchen. నేను నల్లేరు కాడలతో నిలవ పచ్చడి చాలా సులువుగా చేసుకోవడం ఎలాగో చూపిస్తాను. ముందు నల్లేరు కాడలు తీసుకుని ఇలా శుభ్రంగా బాగు చేసి తీసుకోవాలి. నూనె రాసుకోవాలి, కంపల్సరీ నూనె రాసుకుని అప్పుడు నల్లేరు కాడలు బాగు చేసుకుని ఇలా చిన్న చిన్న పీసుల్లా కట్ చేసుకోవాలి. బాగా చిన్న చిన్న పీసులు కట్ చేసుకుంటే బాగా ఫ్రై అవుతాయి అన్నమాట. లేకపోతే అవి దురదొస్తాయి. బాగా ఫ్రై అవ్వాలి, లేకపోతే పచ్చడి దురదగా అనిపిస్తుంది అనమాట. కొంచెం ఆయిల్ వేసి పెనంలో ఆయిల్ వేసుకుని తర్వాత అందులో ఈ నల్లేరు కాడల ముక్కలు వేసి బాగా ఫ్రై చేయాలి. అవి ఈ కలర్ వచ్చే వరకు కూడా ఫ్రై చేసుకుని తర్వాత వాటిని మిక్సీలో వేసుకుని పేస్ట్లా చేసేసుకోవాలి. తర్వాత బాణలు పెట్టుకుని అందులో ఆయిల్ వేసుకుని ముందు వెల్లుల్లిపాయలు చితక్కొట్టుకుని వేసుకోవాలి. మంచి మంచి వాసన వస్తాయి. ఆ తర్వాత కొంచెం పసుపు, కారం 2 స్పూన్లు వేసుకోవాలి. ఎందుకంటే మనం వేరే ఎండుమిరపకాయలు అవి వెయ్యము. కారం వేసి ఇలా నూనెలో ఫ్రై చేస్తే దాని కారం వాసన రాకుండా ఉంటుందన్నమాట. తర్వాత ధనియాల పొడి, జీలకర్ర పొడి ఇవి కూడా వేసుకుని కొంచెం ఫ్రై చేసుకోవాలి. చాలా ఈజీగా చేసుకోవచ్చు అనమాట ఈ పచ్చడి. ఇలా చేసుకుంటే చేసినట్టు అనిపించదు, విసుగు అనిపించదు అనమాట. జస్ట్ అవి ముక్కలు వేయించుకోవటం, మిక్సీ చేసుకోవడం, ఇలా వేయించుకుంటే మనకి చేసినట్టుగా అనిపించదు అనమాట. టమాటా ప్యూరీ నేను ఇదివరకు టమాటా ప్యూరీ చేయటం నా ఛానల్లో పెట్టాను. అది ఇప్పుడుతో అయిపోయింది, నాకు మొత్తం కంప్లీట్ అయిపోయింది. ఉన్నది అందులో వేసేసాను. వేరే టమాటాలు కోసి అవన్నీ కట్ చేయడం ఇవన్నీ కూడా ఉండదన్నమాట. అలాగే నేను చింతపండు గుజ్జు రెడీ చేసుకుని ఉంచుకుంటాను, అది కూడా వేసాను. అల్లం ఫ్రై చేసిన అల్లం అది వేసాను అనమాట. కొంచెం సాల్ట్ వేసుకుని బాగా కలుపుకోవాలి. తర్వాత కొంచెం బెల్లం, నువ్వుల పొడి, తర్వాత అవిసె గింజల పొడి కూడా నేను వేస్తాను. అవన్నీ వేసుకుని బాగా బాగా ఉడికించుకోవాలి. ఆ తర్వాత ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఈ పచ్చడి మాత్రం తింటే ఎముకలు చాలా గట్టి పడతాయి. కంపల్సరీ మీరు కూడా చేసుకోండి. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.